రెబల్ స్టార్ కృష్ణంరాజు అందాల తర జయప్రద జంటగా దర్శకరత్న దాసరి నారాయణరావు తెరకెక్కించిన చిత్రం సీతారాములు పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు ఒకటిన విడుదలై సతదినోత్సవం జరుపుకున్న ఈ సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ వంద రోజులు ఆడిందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ అప్సరా సినిమా హౌస్ గుంటూరు భాస్కర్ డైలక్స్ నెల్లూరు సుందర డైలక్స్ విశాఖపట్నం అలంకార్ థియేటర్ విశాఖపట్నం శ్రీ సూర్య రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ థియేటర్ పద్మప్రియ తెనాలి రామకృష్ణ టాకీస్ విజయనగరం శ్రీ సినిమా ఏలూరు శ్రీ రమామహల్ భీమవరం సత్యనారాయణ టాకీస్ మచిలీపట్నం కృష్ణ కిషోర్ టాకీస్ తణుకు శ్రీ వెంకటకృష్ణ థియేటర్ ఒంగోలు బివిఎస్ పిక్చర్ ప్యాలెస్ చీరాల శ్రీ బాలాజీ థియేటర్ హైదరాబాద్ సుదర్శన్ ఎంఎం హైదరాబాద్ లతా హైదరాబాద్ ఖైరతాబాద్ మీరా హైదరాబాద్ అమీర్పేట్ సత్యం సికింద్రాబాద్ చిత్రాణి సికింద్రాబాద్ చిలకలగూడ శ్రీదేవి వరంగల్ నవీన్ ఖమ్మం కిన్నెరసాని కొత్తగూడెం రామా టాకీస్ తిరుపతి జైశ్యాం పిక్చర్ ప్యాలెస్ ప్రారంభ చిత్రం తిరుపతి శ్రీ వెంకటేశ్వర కడప అప్సరా పిక్చర్ ప్యాలెస్ కర్నూలు వెరైటీ కర్నూలు నవరంగ్ అనంతపూర్ గౌరీ సినీ కాంప్లెక్స్ బళ్ళారి రాయల్ గ్రూప్ ఆఫ్ థియేటర్స్ చిత్తూరు ప్రతాప్ టాకీస్ ఇప్పుడు శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే డైరెక్ట్ సెంటర్స్ విజయవాడ అప్సరా సినిమా హౌస్ విశాఖపట్నం అలంకార్ థియేటర్ గుంటూరు భాస్కర్ డీలెక్స్ మధ్యాహ్నం ఆటలు హైదరాబాద్ సుదర్శన్ ఎంఎం మధ్యాహ్నం ఆటలు షిఫ్టింగ్ సెంటర్స్ కాకినాడ ప్యాలెస్ టాకీస్ రాజమండ్రి వెంకట నాగదేవి మధ్యాహ్నం ఆటలు నెల్లూరు కనకమహల్ మధ్యాహ్నం ఆటలు